గోల్డ్ ట్రస్టెడ్ గోల్డ్ బయ్యర్స్ మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ దరకు కొనుబడను కానీ ఇప్పటివరకు ఏ కాలంలోనూ లేనన్ని లేనంత మంది ప్రవచనకర్తలు ఈ కలేగుల్లో నిజంగా ప్రజలు అదృష్టం చేసుకున్నారనే చెప్పుకోవాలి ఎందుకంటే చేసేది మంచా చెడ లేకపోతే అసలు ఏం జరుగుతోంది ఎలా ఉంటే మంచిది అనేది మీలాంటి వాళ్ళందరి వల్ల చాలా మేలు చాలా చాలా అంటే ఒకటి కొంతమంది మరీ మూర్ఖంగా చెప్పి మరీ చేశాడు కొంతమంది తేడాలు తేడాలుంటాయమ్మా కానీ ఒక మేలు జరుగుతున్నది ఏమిటంటే అందరి వల్లను అసలు ఈ ఈ మధ్య పది ఏళ్ళుగా మనం జరుపుకుంటున్న పండుగలు ఇదివరకు మనం జరుపుకోలేదు గుళ్ళల్లో ఈ మధ్య పది ఏళ్ళుగా ఉన్న ఉత్సవాలు ఇదివరకు జరగలేదు ప్రధానంగా యువతరంలో గుళ్ళోకి వెళ్ళి తీరాలనే ఆలోచన రావడానికి నా సాటి ప్రవచనకర్తలు షణ్ముఖ శర్మ గారు జాగ్ర కోటేశ్వరరావు గారు లాంటి వాళ్ళు నిజంగా కారణం నేను దండం పెట్టాను సో ఆలోచన ముందు అది గుళ్ళోకి వెళ్ళడం తప్పనిసరి నిత్య విధుల్లో గుళ్ళు గుళ్ళోకెళ్ళడం ఒకటి నిత్య జీవిత చర్యల్లో గుళ్ళోకెళ్ళడం ఒకటి ఆ భావం కలిగిందా లేదా అది క్రమంగా చైతన్య మార్గంలోకి జ్ఞాన మార్గంలోకి వెళ్ళడం ముందు తెలుసుకుంటే కదా వెళ్ళేది నా తాపత్రయం వల్ల ఏమిటంటే ఈ కర్మకాండం ఉన్న విషయం ఉంది మనం అనుకునేది ఈ గుళ్ళు గోపురాలు తీర్థాలు యాత్రలు యజ్ఞాలు యాగ ఇది రెండు వేపులా పొదునున్న కత్తి తీసుకెడితే మనిషిని వాసిష్టంలోకి జ్ఞాన మార్గంలోకి తీసుకెళ్తుంది లేదు ముంచేస్తుంది అక్కడ పిచ్చి నమ్మకాలు పడిపోతాడు వెళ్ళడం మంచిదే కానీ ఎప్పుడైనా వెళ్ళలేకపోతే అయ్యో వెళ్ళలేకపోయాను వెంగట్టు ఒక్కర్లేదు పైగా ఏమిటంటే సోమవారం శివుడు గుడిని స్వామి మంగళవారం ఆంజనేయ స్వామి టైం టేబుల్ పెట్టేసేసరికి మంగళవారం పొరపాటు శివుడి గుడిలో కడితే ఏమన్నా అవుతుందేమో అన్న బెంగ ఇదే మీరు అనుకునే మూర్ఖత్వం ఇది ఇది ఇవి పెరిగిపోతాయి సహజంగా అది ప్రవచనకర్తలు ఎవరైనా నేనైనా వారైనా జాగ్రత్త తీసుకోవాల్సింది మనం ఇది చెబుతున్నది వారు ఒక రమశిక్షణతో ఒక పద్ధతిలో ఉండడానికి కానీ ఇదే అంతిమ లక్ష్యం కాదు గుడి అనేది ఒక శిక్షణ కేంద్రం భగవంతుడికి ప్రత్యేకంగా అక్కడ విగ్రహాన్ని ఏర్పాటు చేశారు అది ఎంతైనా అది విగ్రహం ఆ విగ్రహం దెబ్బ తినకుండా చూడాలి కానీ ఇంకా చెంబుడు పాలు పోస్తే ఒక పొలం బిందుడు పాలు పోస్తే ఒక పాలని చెబితే అందరూ బిందే పోస్తారు పోయి బిందెలు పోస్తే శివుడు ఏమవుతాడు నా తాపత్రయం అలా నేను చెప్తున్నదండి కొంతమందికి నచ్చు నచ్చకపోవచ్చు లేదో వాటిని వ్యతిరేకించారంటారు వీరిని ఏదో అన్నారంటారు అవన్నీ నాకు అనవసరమైన విమర్శలు అవన్నీ నేను ఎప్పుడు పట్టించుకోను దాని గురించి కాదు అసలు ఆలోచించాల్సింది విగ్రహారాధన దేనికి ప్రతీకాత్మకంగా జరగాలి విగ్రహారాధన అదే లక్ష్యం అన్నట్టుగా మాట్లాడద్దు అది లక్ష్యం కాదు ఎక్కడా చెప్పలేదు ఆ విషయం ప్రతీకాత్మకంగా జరగాలి శంకరాచార్య చెబుతారు స్పష్టంగా వేదాంతసార సంగ్రహం కషాయే పక్వే తో జ్ఞానం ప్రవర్తతే ఆయుర్వేద వైద్యులు కషాయాన్ని తయారు చేస్తుంటే ఈ చెడు పెట్టి తిప్పుతూ ఎప్పటికప్పుడు పాకం చూసుకుంటాడు పాకం సరిగ్గా ఉందా లేదా పాకం సరిగ్గా ఉందా అలా మనం చేసే సత్యనారాయణ వ్రతం సహా పెళ్ళిళ్ళు సహా ఉపనయనాలు సహా ఇది ఎందుకు ఇదెందుకు ఇదెందుకు ఆ ప్రయోజనం నెరవేరిందా లేదా అని చూసుకోవాలి లేకపోతే ఒట్టి కర్మకాండ మిగిలిపోతుంది అక్కడ సత్యనారాయణ వ్రతం ఒకసారి చేసేటువంటి వాడు అబద్ధం ఆడకూడదా మనం వీళ్ళు అలాంటి మనిషిని చూపించగలరా నేను వంద సాగు చేశాను అన్నవరం వెళ్ళాను ప్రతి ఏకాదశికి చేయించుకుంటాను అన్నవాళ్ళు కొన్ని వేల మంది ఉన్నారు వీళ్ళందరూ అబద్ధాలు ఆడుకుండా ఉంటే ఇన్ని కేసులు కోర్టులో పెండింగ్లో ఉండవు న్యాయమూర్తులకు ఇంత ఇబ్బంది ఉండదు ఆ తత్వం సత్యనారాయణ వ్రతం అంటేనే సత్యవ్రతం ఆయన ఎప్పటికీ సత్యదేవాయన మమహ అంటారు అంతే కదా ఇప్పుడు ఫోన్ మాట్లాడితే నేను ఆరిపోమ్మంటే ఇప్పుడు సత్యదేవాయ అమహ అంటారు వాళ్ళ అన్నయ్య అంతే సత్యదేవాయన అమహ అంటారు ఫోన్ చేస్తే ముందు నమస్కారం నేను ఎవరిని ఫోన్ చేస్తే నేను హరి ఓ ఇవిడు హరిబోం అంట సత్యదేవుడు అంటే ఎవరు సత్యవ్రతం నారాయణ పక్కన పెట్టండి సత్యవ్రతం అంటే సత్యవ్రతం ఎక్కడ ఉంటుందో నారాయణమూర్తి అక్కడ ఉంటాడు కానీ ఆకులు పువ్వులు అచ్చిపండు పెట్టేసి నేను ఏకాదశి కల్లా అంటే ఎందుకు అన్ని వ్రతాలు పని లేక సత్యం మాట్లాడు అబద్ధం ఆడకుండా ఉండు అది ఎందుకు పాటించరు పైగా ఇవి ఏమి చెప్పకుండా ఈ దీని వల్ల అతి ఫలితం అతి ఫలితం ఉంటుంది అది ఉంటుంది ఇది ఉంటుంది ఇక వ్రతం చేస్తే దోషాలు అన్ని పోతాయి అబద్ధాలు ఆపడం దోషం పోయింది అనుకుంటున్నాడు దానివల్ల ప్రపంచంలో ఏమైనా మేలు జరగకపోక కీడు జరుగుతుంది నా పోరాటం వల్ల అది నచ్చదు నచ్చకపోవచ్చు చాలా పేర్లు పెట్టారు నాకు తెలుసు నాస్తికుల్లో ఆస్తి కూడా అన్నారు ఆస్తికుల్లో నాస్తికుడు అన్నారు ఏమన్నా నా పేరు గరికి పట్టినారు సుమరం పెట్టే పేరు నాకు అక్కర్లేదు మా అమ్మ పెట్టిన పేరు ఉంది అనుకోని అది సమస్య కదా అసలు సమస్య అండి అప్పుడు అమరనాథ్ జాతర ఉంది చాలా యాతనపడి మంచులింగాన్ని చూడాలని మైళ్ళకొద్దీ నడిచి ఎదురు డోలీలు అవి ఎక్కి ప్రాణాలు బాణంగా పెట్టడమే సుమారుగా అయితే ఇప్పుడున్న తీవ్రవాద భయంలో మరీ ప్రమాదం ఇంత చేస్తున్నప్పుడు దాని సారాంశాన్ని గ్రహించకపోతే ఎలాగా నా తాపత్రయం అది అమర్నాథ్ యాత్ర కథలో మీకు అమరనాథ్ యాత్ర ఫలం రహస్యవంతం దాని మూలం ఏమిటి శివుణ్ణి పార్వతీదేవి అడిగింది సృష్టి రహస్యం ఏమిటని పార్వతి అడగడం అంటే మన పురాణాలు అలా ఎందుకు చెప్తే ఆవిడకి తెలియగలుగుతుందా మనకి తెలియ చెప్పాలి కదా ఎవరో అడగాలి ఎవరో ఒకరు చెప్పాలి కదా అందుకని అడుగుతారు అంతే ఆవిడ తెలియకూడదు ఈయన అలాగే నీకు చెప్తాను దాని ఆయన పార్వతీదేవి నందీశ్వరుడు సరే మెడలో ఎలాగో నాగభూషణం ఉంటుంది పక్కన గణేష్ గణేశ్వరుడు అంతా కలిసి ఉన్నారు అక్కడ కొద్ది దూరం ముందుకు వెళుతాను నేను చెప్తాందా చెప్తాందా తీసుకుంటాను ఆ యాత్ర కథ అలా నడుస్తుందండి అండి పెడుతుంటే మీరు గమనించండి గణేష్ పహలే వస్తుంది అక్కడ ముందు నందీశ్వరుని వదిలేస్తాను వాహనం వదిలేస్తాను ఇంకొంచెం ముందుకెళ్ళాక నంది చౌక ఏదో కూడుస్తున్నాడు గణేష్ చౌక అక్కడ గణేశ్వరుని వదిలేస్తాడు ఇంకొంచెం ముందుకెళ్ళాక నాగ చౌకని నాగ శేషణ శేషన అక్కడ పాముని వదిలేస్తాను ఇంకా ఆ గుహ దగ్గరికి వెళ్ళేసరికి పార్వతి పరమేశ్వరుడు ఇద్దరే ఉంటారు అంతకుముందే వాహనం వదిలేశారు కుమారం వదిలేశారు నాగుపామును కూడా వదిలేశారు ఇవన్నీ చౌక్ చౌక్ పేరుంది జేషనాగ్ నంది చౌక్ పెహలగావ్వు ఇవన్నీ పెహలగావ్ దగ్గర నందీశ్వరుని వదిలేసారు తర్వాత గణేష్ చౌక్ దగ్గర గణేష్ని కొన్ని వాగిపోవంటారు కొడుకుని తర్వాత ఇంకో మూడోదో నాలుగోదో శేషనాగ్ గారు ఉంటుంది అక్కడ ఆ పామును కూడా తీసేస్తాడు శివుడు పార్వతి ఇద్దరు లోపలికి వెళ్తారు వెళ్ళాక ఏమయ్యాడో తెలియదు అక్కడే శివుడు ఎంగడు సమస్త సన్మంగళాన్ని భవంతో కథను ముగిస్తాడు ఇది కథ అమర్నాథ్ సృష్టి రహస్యం ఏమిటంటే అది నీకు అర్థం కావాలి అంటే ముందు వాహనాల మీద వ్యామోహం వదిలేదు పహరే కావాలి నందీశ్వరుడు వదిలేసాడు నంది ఎవరు వాహనం ఈ కారు సొంత చార్టర్లు విమానాలు ఎన్ని పెట్టుకుంటున్నాయి ఇవాళ ఒక కారా ఇంట్లో ఇద్దరు మనుషులుంటే రెండు కారు ఉంటున్నాయి అన్న అవసరమా సర్దుకోలేరా బట్ ట్రాఫిక్ జామ్ అయింది అనేది మనమే కాలుష్యం పెరిగింది అనేది మనమే మన వల్ల ఏం జరుగుతుందో ఆలోచించకపోతే తన రవంత రవ్వంతా మారడా దేనికని అమ్మ ఒక్కడవల్లే అయిందా దేశమంతా ఎవరు ఎవరు దేశమంతా కేసీఆర్ సరి చేస్తారా జగన్మోహన్ రెడ్డి సరి చేస్తారా నరేంద్ర మోడీ సరి చేస్తారా అందులో మనం ఒకళ్ళం కాదా మనం ఎవరు సహకరించుకోవడానికి వారు చేసేస్తారా వారు ఏమైనా మాయి చేస్తారా కాదు కదా ఏ పరిపాలకుడు మాత్రం ఈ పార్టీ కదా ఆ పార్టీ ఉన్నా ఎవరు ఎవరు లేదు ప్రజల్లో కూడా మార్పు రావాలి అసలు ఇన్ని వాహనాలు నాకు అవసరం కానీ నలుగురు కుటుంబ సభ్యులు ఉంటే రెండు కార్లు రెండు బళ్ళు ఉంటున్నాయమ్మా పిల్లలకు కూడా బండి వాహనాల మీద వ్యామోహాన్ని వదులుకోండి వీలైనంత దూరం నడిచేయండి అక్కడ నడిచే వెళ్ళక తప్పదు కొన్ని ప్రాంతాలు మీరు ఏం చేయలేరు ఆ ఆరోగ్యం ఉన్నవాళ్ళే వెళ్ళాలి ఇంకొంచెం వెళ్ళాక గణేశ్వరుని వదిలేశాడు సంతానం మీద వ్యామోహం వదులుకోండి ఇంక మా అబ్బాయి ఎలా ఉన్నాడు కోళ్ళ ఎలా ఉంది ఏమిటో కోడలు నీళ్ళు లోచుకోలేదు కంగారు ఏమిటమ్మా నాకు అర్థం కాదు అందకలి సరి గంగ స్నానం అంటే ఇద్దరు చెయ్యి చెయ్యి పుట్టిన కలిసి స్నానం చేయడం గంగ స్నానం సమానంగా ఇద్దరు ఆ స్నానం చేసినప్పుడు అప్రయత్నంగా నీళ్లు లోట్లో కడితే తాగితే ఈ జీవుడు ప్రవేశిస్తే ఆ తీర్థ ప్రభావం వల్ల మంచి పిల్లాడు పుడతాడమ్మో మంచి అమ్మాయి పుడుతుంది ఓ సక్కుబాయి పుడుతుంది ఓ తుకారాము పుడతాడు ఈ తుక్కురాములు పుడుతున్నాడు అందరూ తీర్థ ప్రభావం అంటే అది వీడు గ్లాసుడు మంచి నీళ్ళు తాగిన ప్రవేశిస్తాడు కానీ గ్రాసుడు వాడే పుడతాడు వ్యాసుడు పుట్టాడు ఎందుకంటే పొట్టబోయే జీవుడికి తీర్థంలో మనం సేవ చేస్తే వ్యాసుడు శరీరం వస్తుంది ఈ ఇంట్లో ఆ నీళ్లు తాగితే గ్లాసుడు శరీరం వస్తుంది ఏ శరీరం ఇవ్వాలి ఆ లోపల ఉన్న జీవుడు ఎంత ప్రతిభావంతుడైనా ఉపాధి సరైనది కాకపోతే ఆ ప్రతిభ వ్యక్తం కాదు ఒక మహామేధావు ఉంటాడు గొప్ప ఏదో చేయగలడు క్యాన్సర్ వచ్చింది ఏం చేస్తాడు జ్వరం ఎప్పుడూ రోగమేం చేస్తాడు ఇది రహస్యం అలాగా ఆ యోగ ఆ యోగాన్ని బట్టి ఏం చేయాలి సంతానం యోగం లేదు కలగదు ఉదయండి ఆ విషయాన్ని దాని గురించి అంతా అపత్యయపడతారు ఆస్తులు దాన ధర్మాలు చేసుకోండి జలసాలు చేయడం సుఖంగా తిరగండి రైల్లో సెకండ్ స్లీపర్లో వెళ్ళే బదులు ఏసీలో వెళ్ళండి విమానం ఎక్కి వెళ్ళండి ఎందుకు మీటకట్టి మూటకట్టి మూట కట్టి కొడుకు ఇచ్చి కోడలకి ఇచ్చి మళ్ళీ వాళ్ళు పిల్లలకి వెళ్ళలేదని వాళ్ళు ఇంకా వృద్ధి చేయలేదు ఏంటి నసా ఇదే గణేష్ చావు గణేష్ వదిలేదు అక్కడ సంతానం వదిలేస్తాను సంతానం వదిలేదు తర్వాత చూడండి అతి ముఖ్యమైనది జీవితంలో మనం ధనమైనా వదులుతాం వాహనమైనా వదులుతాం సంతానం మీద వ్యామోహమైనా వదులుతాం కానీ చచ్చే వరకు పోనది చచ్చినప్పుడు కూడా భయపడేది భయాన్ని వదలలేం భయానికి సంకేతం పావు భయాన్ని వదిలే భయానికి సంకేతం పావు ఎందుకంటే బావుని చూడగానే భయపడతాం మనసు బావు అన్న మాట విన్నా భయపడతాం సా పైగా పూర్వకాలపు నాగరికతలో పాములు వెళ్ళడానికి వచ్చేవి సహజంగా మట్టిళ్ళు పల్లెటూళ్ళు పొలాలకు దగ్గరగా ఉండేవి బాగులు రాకపోతే ఏమొస్తాయి అందుకని పాము చూసి భయపడేవాడు ఆ భయం పోగొట్టుకోవాలి దానికే మనకు నాగులు చవితి పెట్టారు నాగులు చవితి నాడు పుట్ట దగ్గరికి ఆడవాళ్లే పెడతారు మోగాళ్ళ కంటే ఎక్కువ అక్కడ పాము కనపడ తీరాలి దానికి పాలు పోస్తారు తాగిన తాకపోయినా సరే పాము పాలు తాగదు అని పద్నాలుగు రోకాల్లో అందరికీ తెలుసు ఎవడు చెప్పక్క కానీ మన వాళ్ళు మానవుడు పోస్తారు నేను చూస్తుండగా తాగింది ఇవి తాగిందేమో అది తాగలేదు ఈ కవులు చెప్పద్దు ఇక్కడ శాస్త్రీయ విజ్ఞానాన్ని మనం అంగీకరించాలి శాస్త్రీయ విజ్ఞానం ఎప్పుడూ మతానికి వ్యతిరేకం కావాలి అవసరమైతే మతాన్నే సరి చేసుకోవాలి విజ్ఞానాన్ని ఆక్షేపించాలి విజ్ఞానం విజ్ఞానం వాడు చచ్చి చెడి కనిపెట్టడమ్మా అయిన స్టీను ఎడిసను బలుగులు పని లేక దాన్ని మతం పేరు మీద దాన్ని కొట్టేస్తే అలాగ గలీనియో కనిపెట్టినవన్నీ నిజం కాదు గోపెర్నికస్ కనిపెట్టిన కదా మన మహర్షులు కూడా అలాంటి వాళ్ళేనండి వాళ్ళని గడ్డాలు పెంచేసి వాళ్ళని మతవాదు చేసావు వాళ్ళంతా ఋషులు శాస్త్రవేత్తలు అలాగే మీరు ఈ ధనము సంతానం అయిపోయాక భయాన్ని వదిలేయాలి భయానికి సంకేతం పావు నువ్వు ఆ భయాన్ని వదిలేయాలంటే ఒకటే అండి ఏకమేవా అద్వితీయం బ్రహ్మ అధ తస్య భయం భవతి ద్వితీయాద్వైభయం అని వేదం చెబుతుంది ఈ మొత్తం సృష్టిలో నువ్వు ఒక్క విషయాన్ని నీకంటే నువ్వు వేరు చేసిన వ్యక్తిని కానీ విషయాన్ని కానీ నువ్వు భయపడి వాడు వేరు నువ్వు వేరు అను కానీ వాడు ఎక్కువ నేను ఎక్కువ వాడు నేను తేల్చుకోవాలి భయం వచ్చేస్తున్నావు వాడిని నేను గెలవగలనా లేదా అంతా ఒక్కటే అని గ్రహించగలిగితే ఎవరు గెలిచినా ఒకటే ఎవరు సెమీస్ సెమిస్రో భారత్ ఓడిపోయిందని అంత ఏడవక్కర్లేదు ఇప్పుడు ఓడిపోతే న్యూజిలాండ్ వాడు ఏడవడా వాడు గెలిచాడు మనం సంతోషించాలి ఓడిపోయిన కారణాలు వెతుక్కుందాం ఇంకేదైనా కాస్త బాగా చేసుకుందాం అంతేగాని ఇంక మొత్తం క్రికెట్ అభిమానులు అంతా తయారయ్యి జట్లు కెప్టెన్ తిట్టేసి వాళ్ళని తిట్టేసి వెళ్ళని తిట్టేస్తే ఇదివరకు విజయాలు సాధించిన వాళ్ళంతా ఇప్పుడు వెర్రవే వెళ్ళైపోయినట్టేనా అలా అనబట్టి వాళ్ళ మీద ఒత్తిడి పెరుగుతుందమ్మా గెలవడం ఓడడం అనేది ఎన్నికల్లో ఈ క్రికెట్లో చాలా సహజమైన విషయం దాన్ని అంత ఇదే ఇదేసరం అసలు ఈ సెమీశ్ర ఓడిపోయి తప్పు రాదంటే ఆత్మహత్యలు చూసుకునే వాళ్ళు కూడా తయారైపోతున్నారు అంత తీవ్రంగా తీసుకోవాలి యుద్ధాన్ని సైతం ఆటగా భావించిన జాతి వేళ ఆటను యుద్ధంగా భావిస్తుంది ఏం కర్మ వచ్చింది ఇది ఇది ఆధ్యాత్మికత తెలుసుకోవడం అంటే ధన వ్యామోహం వదిలి వాహన వ్యామోహం వదిలి సంతాన వ్యామోహం వదిలే భయం కూడా వదిలేయి ఉన్నదంతా ఒకే శివుడు ఒకే శివుడు ఒకే శివుడు అని తెలుసుకుని గుహలోకి వెళ్ళడం అంటే గుండె గుహలోకి వెళ్ళడం ఉండి గుహలోకి వెళ్ళడం మహీయాన్ ఆత్మా గుహాయాం అశ్ జంతో అణువుల కంటే అణువైనది సూక్ష్మం కంటే సూక్ష్మతరమైనది మహత్తరమైన వాటికంటే చాలా పెద్దది మహత్తరమైన ఆత్మ భగవత్తేజస్వి ఎక్కడుందంటే ఆత్మా గుహాయాం నిహితో నీ గుండెకు హోరం ఉందయ్యా ఎక్కడా లేదయ్యా దాన్ని పట్టుకోవయ్యా దాన్ని పట్టుకోవయా అది తెలుస్తుంది సృష్టి రహస్యం ఏమీ లేదు ఇది మాయా అని లోపలి ఇద్దరూ ఇద్దరు మాయం పోతారు అక్కడ రెండు చిలకలు ఉంటాయి గమనించండి ఆ చిలకలు వాళ్ళేనమ్మ లోపల లోపలికి వెళ్ళాక చెప్పి వాళ్ళిద్దరూ మాయమయ్యారు గమనించండి పైగా అక్కడ ఏర్పడింది ఏమిటి మంచు లింగం మంచు లింగం ఆరు నెలలు ఉంటుంది కరిగిపోతుంది సృష్టి ఉంటుంది కరిగిపోతుంది అది మంచు వల్ల ఏర్పడింది మంచు పోగానే వేసవకాలం రాగానే కరిగిపోతుంది ఈ సృష్టి కూడా అంతే ఏదో పుట్టావు పెరుగుతున్నావు అస్థి జాయితే వర్ధతే క్షయతే పరిణామతే నశ్య పోతావు దాని గురించి ఇంత బెంగ ఎందుకు ప్రతి పరిణామంలో ఆనందంగా ఉండు వృద్ధాప్యంలో కొన్ని సుఖాలు ఉన్నాయి బాల్యంలో కొన్ని సుఖాలు ఉన్నాయి యవ్వనంలో ఎలాగో సుఖాలు ఉన్నాయని అంటూనే ఉన్నాం వృత్తిలో కూడా సుఖం ఉంది ఈ మొత్తం అంతా ఒక్కసారి వదిలిపోతుందంటే నన్ను అడిగితే మరణాన్ని మించిన వరం లేదు మనిషి మరణాన్ని మించిన వరం లేదు రోగిష్టి వాడికి వరం అనొద్దు సమస్యలు ఉన్నవాడికి వరం అనొద్దు సుఖంగా ఉన్నవాడికి కూడా మరణమే వరం మరణంలో మాత్రమే నిత్య సుఖం ఇందులో ఏముందండి ఊరికే తాపత్రయ పడిపోతున్నారు కానీ అలాగే అది దున్ను డొల్లు కొందాం ఇది లాక్కుందాం ఏం చేసుకుంటారు లాక్కుని ఎప్పటికైనా పోయేది నువ్వు ఎంత గట్టిగా పట్టుకున్నా పట్టుకున్నవాడు ఇక్కడే ఉంటాడు చేతులు ఇక్కడే ఉంటాయి లోపల నుంచి జీవుడు ఎగిలిపోతున్నాడు ఈ తత్వం తెలుసుకో ఊహలో ఏమీ లేదు శూన్యం అదే సృష్టికి మూలమైంది శూన్యం అనడానికి వీలు లేదు శూన్యం వలకూడదు శూన్యం అయితే ఏమీ రాకూడదు కాబట్టి మన వేదాంతులు ఏం చెప్పారు పూర్ణమిదం పూర్ణవద పూర్ణాత్ పూర్ణముద్యతే పూర్ణశ్య పూర్ణమాదాయ పూర్ణమేవా అవశిష్యతే సృష్టికి మూలం అన్నది పూర్ణమయ శూన్యం పూర్ణం కాబట్టి అందులో అన్నీ ఉంటాయి కాబట్టి ఏదైనా వచ్చింది శూన్యం నుంచి ఏం వస్తుంది ఇతర మతాల వాళ్ళకి మనకి తేడా సృష్టికి మూలం శూన్యం అని కొందరు చెప్పారు అజ్ఞానం శూన్యం నుంచి ఇది రాదు సృష్టికి మూలం పూర్ణం ఆ పూర్ణమే పరమశిన్ ఇది అమర్నాథ్ కథ ఈ యాత్ర కథ నాకు పత్రికలో నేను ఒక పదేళ్ల ఐదు ఐదారేళ్ల క్రితం అనుకుంటాను ఒక ఆంధ్రజ్యోతి పత్రికలు ఎక్కడో చదివా నీవేదన్నది దాంట్లో ఇదే రహస్యం ఇంక మనం వెళ్ళక్కర్లేదు అనుకుంటా ఇంక వెళ్ళక్కర్లేదు మనం వదులుకోవలసింది వాహన వ్యామోహం తర్వాత సంతాన వ్యామోహం తర్వాత భయం తర్వాత లోపల ఉన్నది పూర్ణ పదార్థం అని తెలుసుకోవడం దీనికి అక్కడికి ఎందుకు వెళ్ళడం అంత యాత్ర ఇక్కడే తెలుసుకోవచ్చుగా మంచు లింగం ఆరు నెలలు ఉండి ఆరు నెలలు కరిగిపోయినట్టే మన జీవితం కూడా అంతే ఆరు నెలలో కరిగిపోతుంది అనుకుంటే అయిపోయాయి ఇప్పుడు అమరయా నా అంత యాత్ర పరం చూడకపోయినా నాకు వచ్చింది కానీ చూసిన వాళ్ళకి ఎంతమందికి వచ్చిందో నాకు తెలియదు మేము ఎంత కష్టపడ్డాం పుణ్యం వచ్చింది అనుకునేవాళ్ళు అది దానివల్ల పుణ్యం ఆశిస్తారేమిటి జ్ఞానం వస్తుంది కానీ పుణ్యరాధమ్మో జ్ఞానం వస్తుంది అసలు ఈ పుణ్యం జ్ఞానం కంటే ఎక్కువ అనుకోవడం ఉంది ఇది మూర్ఖత పుణ్యం అంటే అదో మూట అదో మూట దాని చెప్పి మూట పాప మూటలాగే పుణ్యపు మూట పుణ్యానికి పాపానికి తేడా ఉంటుంది తెలుసా పాపం ఎనప సంఖ్యల పుణ్యం బంగారు సంఖ్యల ఒకటే సింపుల్ డేస్ పాపం ఎనప సంఖ్య పుణ్యం బంగారు సంఖ్య సంఖ్యల సంఖ్యలే బంగారం అయినా మమ్మల్ని కట్టిపడేసిన తర్వాత ఆ గురుసు గొలుస బంగారు గొలుస అని మీరు ఆలోచించక ముందు తీయవయ్యా బాబు అంటారు మీకు స్వేచ్ఛ కావాలి అంతేగా కడితే కట్టారు కానీ బంగారం గడుచుతో కట్టారు అని దాంతో సెల్ఫీ దిగుతారా ముందు మనకు స్వేచ్ఛ కావాలి కదా సంఖ్య నుంచి అది బంగారు సంఖ్యలు అయితే మనకేమిటి పుణ్యం బంగారు సంఖ్య ఎందుకు కోరుకుంటున్నారు దాన్ని దానికోసం యాత్రలు చేయడం దానికోసం దానం చేయడం దీనికోసం ఫలితం వాండి అనడం గరుడు పురాణం ఇంట్లో ఉంటే పాపం వాడడం దీనికు అంతంత భయం ఏం చేసుకుంటావు ఈ పుణ్యాన్ని అది బంగారు సంఖ్యల నేను కట్టిపారేసాను ఇనప సంఖ్యలకి బంగారు సంఖ్యలకి తేడా అయినది సంఖ్యలు అయినంతవర మీరు ఆ బంగారు సంఖ్యలు కట్ చేసి మీకు ఇస్తే తాకట్టు పెట్టుకోవచ్చు అంటే పెట్టుకుంటారు దానివల్ల ప్రయోజనం సంఖ్యలుగా ఉన్న తర్వాత ఏదైనా ఒకటే అంటే పుణ్యం కూడా మనిషి వాంఛించడానికి వీలేదు అసలు